D24 news కి స్వాగతం. నేను ఏ కులమో నీకు తెలుసా? కాకినాడ జిల్లాలోని ప్రత్తిపాడు పోలీసుల తీరు. సత్తి వినోద్ రెడ్డి మరియు కుటుంబ సభ్యులను దుర్భాషలాడుతూ మహిళలపై దౌర్జన్యం చేస్తున్న పోలీసులు. దాదాపు 11 రోజుల నుండి రిలే నిరాహార దీక్ష చేపడుతున్న జరగని న్యాయం. కంచి చేను మేస్తుందన్నట్లు ఉంది ఇక్కడ పరిస్థితి. న్యాయం చేయాల్సిన పోలీసులే నేను ఫలానా కులం అని చెప్పుకునే పరిస్థితిలో ప్రత్తిపాడు ఎస్ఐ లక్ష్మీకాంతం పూర్తి స్థాయిలో నాకు ఆస్తి నష్టం జరిగిందంటూ నాకు న్యాయం చేయండి అంటూ అధికారులను వేడుకుంటున్న సత్తి వినోద్ రెడ్డి మరియు కుటుంబ సభ్యులు. చేసేదేమీ లేక మీడియాను ఆశ్రయించిన సత్తి వినోద్ రెడ్డి.
ఎస్సీని నాతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో తెలుసా? మూసుకుని ఇవన్నీ బంద్ మూసుకుని మీరు వెళ్ళిపోవడం మంచిది, లేకపోతే నేను మీ మీద అట్రాసిటీ కేసు పెడతా. ఒక పోలీస్ ఆఫీసర్ అయి ఉండండి, ఒక ఎస్ఐ స్థానంలో ఉండి కులాల పేరు ఎత్తొచ్చండి. అసలు ఆవిడ ఏ కులమో మాకు తెలీదు, పేరు చూస్తే హిందూ పేరు. నేను ఎస్సీని ఎందుకండి అవన్నీ? ఆ కులాల పేర్లు ఎత్తకూడదండి అసలు. ఒక మంచి జాబ్ హోల్డర్లో ఉన్నప్పుడు కులం పేరు అసలు ఎత్తకూడదండి. మన కులం మనం అందరం ఒకటే, మన మానవ జాతి మన అందరం ఒకటే అక్కడ. అదొకటండి. ఆవిడ బ్లాక్మెయిల్ చేస్తుందండి, ఫోన్లు చేసి నేను ఎలా చేస్తాను మిమ్మల్ని అలా చేస్తానని బెదిరించి బ్లాక్మెయిల్ చేస్తుందండి. చింతాకుల భాస్కర్ రావుని ఇప్పటికొచ్చి అరెస్ట్ చేయలేదు సార్. నరికేసిన వాళ్ళు ఫోటోలు ఇటోలు మొత్తం వీడియోలు మొత్తం అన్ని చైన్ లాక్కెళ్ళిపోయిన దొంగల్ని అందరి కూడా అండి ఆధార్ కార్డులతో సహా మొత్తం అన్నీ ఇచ్చామండి. ఎస్పీ ఇంక ఈవిడ ఎలా చేస్తుందని డిఎస్పీ వెళ్తే ఎస్పీ గారికి కూడా అయితే మాకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఎస్ఐ. అందుకని ఇప్పుడు వారు యాక్షన్ తీసుకుని ఇమ్మీడియట్గా వాళ్ళని అరెస్ట్ చేయమని చెప్పారండి. ఎస్పీ గారు కూడా చూసండి, ఈ చింతాకుల భాస్కర్ ఈడెవడు ఈడింత యాక్టివ్గా ఉన్నాడు, ఈడే ముసలోడు, ఎవరికైనా చెప్తుంటే ముసలోడు అని చెప్తున్నారండి. చేసే పనులన్నీ ఇలాంటి చండాలం పనులు చేస్తున్నాడండి. ఏదో ఏదో సినిమాల్లో ఆడాడు.
సింపుల్గా అమ్మా ట్రాఫిక్ అయిపోతుంది.
అయితే నాన్న ఈ విధంగా మాకు పోలీస్ వారి నుంచి ఎటువంటి సహాయం అందలేదు సార్. ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నారో మాకు అర్థం అవట్లేదండి. ఎవరు సపోర్టుతో చేస్తున్నారో ఆ భగవంతుడికే తెలుసండి. మాకు మాత్రం న్యాయం జరగట్లేదండి. మాకు ఎప్పుడు అన్యాయమే జరుగుతుంది. మీరు ఇక్కడి నుంచి ఇవన్నీ వదిలేసి పొండనే అంటున్నారు తప్ప అండి, న్యాయం చేస్తానని అనట్లేదు సార్. మీరు దయచేసి మీరు స్పందించి మాకు న్యాయం జరిగేలాగా ఏర్పాటు చేయించండి సార్. వినోద్ రెడ్డి గారు చాలా ధర్మాత్ముడండి. ఆయన ఎవ్వరికి ఏ ఇబ్బంది కలిగించరండి. ఎంతో మందికి వారి తల్లిదండ్రుల దగ్గర నుంచి అందరూ అండి చాలా ధర్మాత్ములండి. పేదవారికి ఎంతో బాగా చూస్తారు. Umamaheshwar Reddy, social and human rights activist.
అయితే నేను ఒక 30 సంవత్సరాలుగా 2012 నుంచి జస్టిస్ సుభాష్ రెడ్డి గారు అపాయింట్ చేశారండి. అప్పటి నుంచి కూడా నేను ప్రజాసేవ, ఎవరికి ఎక్కడ అన్యాయం జరిగినా ఒంటరిగానే వెళ్ళి పోరాడి వారికి సహాయం చేస్తానండి. ఇది నా యాక్టివిటీ. అయితే ఈ ఎస్ఐ గారు ఏం చేసిందంటే అండి, నిన్న కలెక్టర్ గారు వస్తున్నారు, ఈ ధర్నా కూడా ఆయన దృష్టికి వెళ్తుంది అని మేము ఎంతో ఆశతో కూర్చున్నామండి. ఇక్కడికి వచ్చండి, మీరు కలెక్టర్ గారిని ఆపినా ఈ ధర్నా కాగితాలు ఆయన కానీ ఎటువంటి రిప్రజెంటేషన్ ఇచ్చినా మర్యాదగా ఉండదు, ఇలాగ అలాగని ఏళ్ళు విసురుతూ ఇక్కడ మేమేం మాట్లాడలేదండి. ఈ లోపల కలెక్టర్ గారు వచ్చేస్తున్నారండి. కలెక్టర్ గారు వచ్చేస్తుంటేనే ఇక్కడ ఈ మొత్తం స్టాఫ్ కొంతమంది పోలీసు వాళ్ళు బందోబస్తు పెట్టేసి మమ్మల్ని ఎలా ఎలా వెనక అసలు కలెక్టర్ గారిని కలవకుండా మాట్లాడనివ్వకుండా వెనక్కి ఇలాగా అడ్డు చేశారండి. ఆవిడ చేస్తే కలెక్టర్ గారు ఆగండి, నాది నేను ఒకసారి పివి నరసింహారావు గారితో మాట్లాడినప్పుడు కూడా అదే వాయిస్ అండి. మీ మీడియా మిత్రులందరికీ సీనియర్, మీరు జూనియర్స్ అండి, సీనియర్స్కి తెలుసండి అని అంటే వెంటనే కలెక్టర్ గారు అక్కడ దాకా వెళ్ళి అక్కడ ఆగారండి. అక్కడ ఆగి రమ్మనమని చెప్పారండి. రమ్మనమని చెప్తే ఇంకా ఆవిడ ఎదురుగుండా వచ్చేసండి, గుండెల మీద చెయ్యేసి ఇలా తోసి అలా తోసి చాలా బేభత్సంగా ఆవిడ ఒక రౌడీ షీటర్గా ఉందండి. అసలు మెయిన్ క్రిమినల్ ఆవిడే అండి. ఆవిడని మరి ఆవిడ మీద ఎటువంటి యాక్షన్ ఎందుకు తీసుకుంటలేదో మాకు అర్థం అవ్వట్లేదండి. అసలు చింతాకుల భాస్కర్ రావుకి మాకు భూమి తగాదా విషయం గొడవ అయితే ఈవిడ ఓవర్ యాక్షన్ ఏంటో మాకు అర్థం అవ్వట్లేదండి. మరి న్యాయం చెయ్యాలి కదండి. అక్కడ భూమి అండి, ఇప్పుడు శ్రావణ మాసం అండి, మాకు మంచి బిజినెస్ టైం అండి. అరటిపళ్ళు గెలలు అవన్నీ అమ్ముకుని ముందు 3 నెలల క్రితం నరికేస్తే అప్పుడు ఒక 20 లక్షలు 25 లక్షలు నష్టం చేశారండి. ఫోన్లో అవి కంప్లైంట్ ఇచ్చి అలా చూసేటట్టుకు మళ్ళీ ఈ మధ్యనండి అరటిపళ్ళు కూడా ఆ ఆదాయం మాకు నరికించేశారండి. బ్రహ్మాజీ అన్నవాడు ఒకడండి ఏండి, అలా ఇంకా ఉన్నారండి చాలా, ఒక 5-6 ఉన్నారండి. అయితే.
సాగర్ ప్రదీప్ రెడ్డి అని నా పేరు. గత 11 రోజులుగా మేము రిలే నిరాహార దీక్ష చేస్తున్నామండి. మా బావగారి తోట చింతాకుల భాస్కర్రావు అనే వ్యక్తి నాశనం చేయడం జరిగిందండి. దాని మీద మేము ఫిర్యాదు చేయడం కూడా జరిగిందండి. నిన్న కలెక్టర్ గారు మా ధర్నా టెంట్ ఎదురుగుంటా వెళ్తుండగా మేము కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేసామండి వినతి పత్రం ఇవ్వడానికి. కలెక్టర్ గారు వెళ్ళి అక్కడ కారు ఆఫ్ చేయడం జరిగిందండి. మేము కలెక్టర్ గారి వద్ద కారు వద్దకు వెళ్తుంటే ప్రత్తిపాడు ఎస్ఐ మేడం గారు మా అమ్మగారి మీద చేయి చేసుకోవడం జరిగిందండి. మీ మమ్మల్ని అందరినీ ఆపి చాలా అవమానంగా మమ్మల్ని దుర్భాషలాడుతూ తోయడం జరిగిందండి. మాకు తెలిసిన వ్యక్తి సదరు సన్నివేశం వీడియో తీస్తుంటే ఆయన ఫోన్ కూడా లాక్కుని దౌర్జన్యంగా ఫోన్ లాక్కుని తీసుకువెళ్ళిపోవడం జరిగిందండి. గతంలో కూడా ఫిబ్రవరి నెలలో కూడా మా మావయ్య గారికి సంబంధించిన తోట ధ్వంసం చేస్తే అండి, మమ్మల్ని కొట్టి మా మిస్సెస్ గారు మెడలో మంగళసూత్రం తీసుకెళ్ళి వెళ్ళిపోతుండగా 112 కాల్ చేయగా ఎస్ఐ మేడం గారు వచ్చారండి. ఆవిడకి మేము పట్టుకు వెళ్ళిపోతున్న దొంగలను చూపిస్తే వాళ్ళని పట్టుకోకుండా తిరిగి మా మీద దౌర్జన్యం చేసి, నిన్ను బంగారం వేసుకుని ఎవరు తిరగమన్నారు, మంగళసూత్రాలు వేసుకుని ఎవరు తిరగమన్నాడని అతి దారుణంగా మాట్లాడారండి. మాతో ఇంకా దౌర్జన్యంగా బిహేవ్ చేస్తుంటే నేను కోర్టుకు వెళ్తాను అన్నానండి. కోర్టుకు వెళ్తానని ఆ మాటకి ఆవిడ నన్ను చెంపదెబ్బ మీద అందరూ చూస్తుండగా, చుట్టుపక్కల రైతులందరూ చూస్తుండగా నన్ను చెంప మీద కొట్టడం జరిగిందండి. ఆవిడ మాటి మాటికి అండి, మా దగ్గర వీడియో సాక్ష్యం కూడా ఉందండి. నేను ఎస్సీ క్యాండిడేట్ని. మొన్న మా తోట చూడడానికి డిఎస్పీ గారు ఎంక్వైరీకి రావడం జరిగిందండి. ఎంక్వైరీ అయిన తర్వాత సిఐ గారి సమక్షంలోనే నేను ఎస్సీ క్యాండిడేట్ని, నేను ఎస్సీ క్యాండిడేట్ని అని మన బ్లాక్మెయిల్ చేస్తుందండి. అసలు ఆవిడ కుల ప్రస్తావన మాకు ఎందుకండి? ఆవిడకి ఏ కులం అయితే మాకు ఎందుకండి? మమ్మల్ని బ్లాక్మెయిల్ చేయవలసిన పని ఏంటండి? ఒక యూనిఫామ్లో ఉన్న అధికారి కులం పేరుతో మమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడం ఎంతవరకు ధర్మం అండి? మా దగ్గర వీడియో ఉందండి. నన్ను చాలా విధాలుగా ఆవిడ వేధిస్తున్నారండి. మీద మీదకి వస్తున్నారండి, కొడుతున్నారండి, ఆడు ఈడు అంటున్నారండి, నీ అంతు చూస్తా అంటున్నాడండి. అలాగా నన్ను చాలా వేధిస్తున్నారండి. దయచేసి పత్రికా మిత్రులందరూ మాకు మద్దతు ఇచ్చి ఎస్ఐ గారి మీద మేము ఆల్రెడీ ఎస్ఐ గారికి, ఎస్పీ గారికి ఫిర్యాదు చేయడం జరిగిందండి. ఎస్పీ గారు డిఎస్పీ గారికి విచారణ నిమిత్తం పంపించడం జరిగిందండి. ఈ మీడియా మిత్రులందరూ మాకు సపోర్ట్ చేసి ఎస్ఐ గారు మా మీద ఫాల్స్ కేసులు పెట్టడానికి, మళ్ళీ మమ్మల్ని దౌర్జన్యంగా మమ్మల్ని కొట్టడానికి, మమ్మల్ని అరెస్ట్ చేయమని రకరకాలుగా మమ్మల్ని బెదిరింపులు పాలు చేస్తున్నారండి. ఈ పత్రికా సమక్షంగా మీకు తెలియజేస్తున్నాను. మాకు అన్యాయం జరిగితే మేము పోలీసులను ఆశ్రయించవలసిన పరిస్థితి అండి. కానీ పోలీసుల వల్లే మాకు అన్యాయం జరుగుతుందండి. మాకు SI madam, Prathipadu SI madam Lakshmikantham గారి వల్ల మాకు హాని ఉందండి. ఆవిడ నుండి మాకు రక్షణ కల్పించి మాకు సహాయం చేయవలసింది కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే జిల్లా ఎస్పీ గారు, జిల్లా కలెక్టర్ గారు మా ఫిర్యాదుని క్షుణ్ణంగా పరిశీలించి దర్యాప్తు జరిపి మాకు రక్షణ కల్పించాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.